అందరికీ ప్రైజ్ లార్డ్. మన యేసయ్య నామములో మీ అందరికీ శుభాలు కలుగును కాక. ప్రియ స్నేహితులారా, మీరు అందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? మీ యొక్క క్షేమం కొరకు మరి మేము కూడా ప్రార్థన చేయించి ఉన్నాం. ఈరోజు దేవుని వాగ్దానంకై మీ పరిశుద్ధ bible గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము 91వ కీర్తన భాగము 7వ చరణాన్ని మనం చదువుకుందాం. నీ పక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. స్నేహితులారా, ఈ రోజున దేవుడు మనకి సెలవిచ్చేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి సందేశము, ఏ అపాయము మన యొద్దకు రాదని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నారు. సాధారణంగా మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో ప్రమాదాలు మనకు ఎదురవుతాయి, ఎన్నో అడ్లు, ఆటంకాలు, ఘోరమైనటువంటి విపత్తులు మన జర్నీలో ఎదురవుతూ ఉంటాయి. కేవలము మన ప్రయాణంలో మాత్రమే కాదు దేవుని ప్రజలారా, అసలు మన జీవితమే ఒక యాత్ర, మన బ్రతికే ఒక ప్రయాణం లాంటిది. కనుక దేవుని ప్రజలారా, ఈ యొక్క జీవిత యాత్రలో అవ్వచ్చు, మనము నడిచేటువంటి మార్గంలో అవ్వచ్చు, మనం ప్రయాణం చేసేటువంటి త్రోవలు అవ్వచ్చు, ఎన్నో రకాలైనటువంటి అపాయాలు మన ఎదురుగుండా ఉంటాయి, మన ముందు ఉంటాయి. ప్రియులారా, ఏ టయానికి ఏం జరుగుతుందో ఎవరికి కూడా తెలియనే తెలియదు. ఎన్నో ఆపదలు మనకు ఎదురవుతాయి. ఒక విషయం గమనించాలి ప్రియ దేవుని బిడ్డలు, ఎన్ని ఆపదలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని శోధనలు ఎదురైనా, ఎన్ని ఆటుపోట్లు జీవితంలో ఎదురైనా, మరి మన ఎదుట అనేక లోతైనటువంటి పల్లాలు ఉన్నా, మన ఎదుట ప్రయాణంలో ఎత్తైనటువంటి పర్వతాలు ఉన్నా, ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే అపాయము మన దగ్గరికి రానివ్వడు దేవుడు అనేటువంటి ఈ వాగ్దానాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క కీర్తన భాగం 91వ కీర్తన భాగము ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా చదువుకుంటూ ఉంటారు. మరి ఈ వాగ్దానము మీ అందరి జీవితంలో నెరవేరిందో లేదో కానీ ఈ వాగ్దానము నా జీవితంలో దేవుడు ప్రతి క్షణము కూడా జరిగిస్తూనే ఉన్నాడు. ఎందుకనంటే ప్రయాణం చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు ఆపదలు ఎదురైనాయి, ఎన్నోసార్లు ప్రమాదాలు ఎదురైనాయి, ఎన్నోసార్లు ఆ త్రోవలో పడిపోయినప్పుడు చిన్న గాయం కూడా, చిన్న దెబ్బ కూడా తగలకుండా దేవుడు ఆ ప్రయాణంలో దేవుడు ఎంతగానో కాపాడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును. కేవలము నన్ను మాత్రమే కాదు ప్రియ స్నేహితులారా, మీ అందరినీ కూడా దేవుడు ఎన్నో ఆపదల నుండి మనల్ని కాపాడుతున్నాడు. మరి గతించిన సంవత్సర దినాలలో భయంకరమైనటువంటి వైరస్ లోకమంతటా వ్యాపించింది. చాలామంది ఆ కరోనా వైరస్ గురై చాలామంది చనిపోయారు. కానీ దేవుడు మనల్ని అయితే ఉచితమైనటువంటి కృప చొప్పున ఆ భయంకరమైనటువంటి ఆపద నుండి, శోధన నుండి, కష్టం నుండి మన దగ్గరకు రానివ్వకుండా, చుట్టుపక్కల వారికి వచ్చినా, మన పక్కింటి వారికి వచ్చినా, కానీ మన దగ్గరకు రాకుండా దేవుడు ఎంతగానో మనల్ని కాపాడి ఉన్నాడు. సహోదరులారా, మరి ఈ రోజున దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. అవును దేవుని ప్రజలారా, మరి ఎవరైతే ఆయన నమ్ముకున్నటువంటి భక్తులు ఉంటారో, నిండు మనసుతో నిజమైనటువంటి భక్తి చేసినటువంటి దేవుని ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి ఏ ఆపదయు రాదు. ఒకవేళ వచ్చినా వారి ప్రాణములకు ఏ హాని కలుగకుండా దేవుడే వారిని కాపాడుతాడు. ఎలా చెప్పగలరు మీరు అనుకుంటా ఉన్నారేమో దేవుని ప్రజలారా. ఆది కాండం 7వ అధ్యాయం కనుక మీరు చదివినట్లయితే 6-7 అధ్యాయాలలో నోవాహు కనబడుతూ ఉన్నారు. నోవాహు కూడా మనలాంటి మానవుడే, ఆయనకు కూడా కుటుంబం ఉంది. అయితే దేవుని ప్రజలారా, దేవుని అందు నిక్కర్సైనటువంటి భక్తిపరుడు నోవాహు. లోకమంతటికి కూడా అపాయం వచ్చింది. లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శిక్ష వస్తూ ఉంది వాళ్ళకి. లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, చిన్నలు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుని ఉగ్రత పొంచి ఉంది, అపాయము పొంచి ఉంది. కానీ ఎవరికి లేదు? నోవాహుకి వారి కుటుంబానికి మాత్రము ఆ అపాయము లేదు. ఎందుకని చెప్పనండి దేవుని ప్రజలరా, నోవాహు చాలా భక్తిపరుడు, నీతిపరుడు, యథార్థవంతుడు. తన కుటుంబం కూడా ఆ విధంగానే ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నటువంటి కుటుంబం కనుక ఎంతో జలప్రలయమైనటువంటిది, ఎంతో భయంకరమైనటువంటి ఉగ్రత అది. అటువంటి అపాయం నుండి దేవుడు ఎవరిని రక్షించాడంటే కేవలము ఆయన నమ్ముకొని భక్తి చేసినటువంటి నోవాహు కుటుంబాన్ని మాత్రమే దేవుడు రక్షించాడు. మరి మిగతా వారి పరిస్థితి ఏంటి? మిగిలిన వారి పరిస్థితి ఏంటి? దేవుని ప్రజలారా, వారికి దేవుడంటే లెక్కలేదు, భక్తి లేదు, దేవుని పట్ల నమ్మకం లేదు. అందుకనే వారు ఏమైపోయారంటే జలప్రలయంలో కొట్టుకుపోయినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. స్నేహితులారా, మరి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం, ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాం, ఈ లోకంలో మరి ఉద్యోగాలు చేస్తున్నారు, పని చేసుకుంటూ ఉన్నారు, ఒక కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, చక్కగా బాధ్యతలు ఉంటా ఉన్నాయి, కుటుంబాన్ని నడిపించుకోవాలి, కరెక్టే. అయితే ఒక విషయం మనం మర్చిపోకూడదు, దేవుని ఎడల మనం భక్తి చేయొచ్చు, దేవుని నమ్ముకొని నిండు మనసుతో దేవుని మనం అనుసరించినట్లయితే, నిండు మనసుతో దేవుని మనం స్తుతించినట్లయితే, నిండు మనసుతో మనము దేవుని వెంబడించినట్లయితే, వాక్యం పేరట మీ అందరికీ సెలవిస్తూ ఉన్నాను, ఏ అపాయము మన దగ్గరికి దేవుడు రానివ్వడు, రానివ్వడు. ప్రియ స్నేహితులారా, ఒకవేళ మన దగ్గరికి వచ్చేసిన మరి మన ప్రాణములకు ఏ హాని కూడా దేవుడు కలుగచేయడు. మరి యోబుకి రాలేదండి. యోబు ఎటువంటి మనుషుడు? సాధారణమైన మనుషుడా? ధనవంతుడు. యోబు ఎటువంటి వాడు? సాధారణ మనుషుడా? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు. అటువంటి వానికే చాలా ఆపద ఎదురైంది. అయితే ఒక విషయం గమనించాలి. మరి దేవుడు చెప్తున్నాడు అపవాదితో, దేవుడు చెప్తున్నాడు సాతానుతో ఏమని? నువ్వు అతనికి ఎంత అపాయం కలగజేసినా పర్వాలేదు, కానీ కానీ ఆయన ప్రాణమునకు ఏ హానియు కలుగకూడదు. దాని మీద నీకు అధికారం లేదు. చూసారండి, ఎందుకంటే అదొక పరీక్ష. ఆ పరీక్షలో అనేక అపాయాలు యోబుకు కలగాలి, కానీ ఎన్ని కలిగినా ఆయన ప్రాణమునకు ఏ చిన్న హాని కూడా కలగకూడదు అనేటువంటి కండిషను అపవాదికి చెప్తా ఉన్నాడు. అధికారం ఇవ్వలేదు దేవుడు, అపవాదికి అధికారం ఇవ్వలేదు. గమనించండి దేవుని ప్రజలారా, అపాయాలు యోబుకు కలిగినప్పటికీ కూడా వాటన్నిటి నుండి కూడా రక్షించింది ఎవరంటే దేవుడే, కాపాడింది ఎవరంటే దేవుడే. యోబుని మరి కోల్పోయినవన్నీ మరలా అనుగ్రహించింది ఎవరంటే దేవుడే. యోబుని రెండంతలుగా ఆశీర్వదించింది ఎవరంటే దేవుడే. Praise Lord. ప్రియ స్నేహితులారా, ఈ మాటలు వినిచినటువంటి మరి మీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ యోబులాగా నువ్వు అన్నీ కూడా కోల్పోయావేమో, యోబులాగా ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నావేమో, యోబులాగా చాలా అనారోగ్యాన్ని నువ్వు అనుభవిస్తున్నావేమో, యోబులాగా నీ పిల్లలను నువ్వు పోగొట్టుకునేవేమో, నీ కుమారుడు అంటే నీకు చాలా ఇష్టం కానీ పోగొట్టుకున్నావు, నీ కూతురు అంటే నీకు చాలా ఇష్టం కానీ కోల్పోవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దేవుని ప్రజలారా, ఇంకా మీరు గమనించినట్లయితే ఒకవేళ నీ బంధు స్నేహితులు నిన్ను విడిచిపెట్టి ఉన్నారేమో, దేవుడు సెలవిస్తా ఉన్నాడు. యోబుకి ఎలాగైతే రెండంతలుగా అనుగ్రహించాడో, మరలా కోల్పోయినవన్నీ మరలా యోబుకి ఎలాగైతే దేవుడు అనుగ్రహించాడో, ప్రియ దేవుని ప్రజలారా, ఈ రోజున మీకు కూడా దేవుడు ఆ విధంగా అనుగ్రహిస్తానని ప్రభు తన వాక్యం చేత మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. వాగ్దానం వినిచినటువంటి ప్రియ స్నేహితులారా, మరి Bible నుంచి దానియేలు గ్రంథం కనుక మనం ఆలోచన చేస్తే అక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోలు అనేటువంటి మరి యవనస్తులు కనబడతా ఉన్నారు. దానియేలు యవనస్తుడు మనకు కనబడతా ఉన్నారు. షద్రకు మేషాకు అబేద్నెగోలకి ఏం ఎదురైంది? అగ్నిగుండం ఎదురైంది. అది ఎంత ఆపద, చాలా కష్టం, భరించలేము ప్రియులారా. ఏమంటే అగ్ని చేత శరీరాన్ని కాల్చేస్తా ఉంటే ఎంత వేదన, ఎంత నరకయాతన మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. దేవుడు కావాలా? రాజు నిలబెట్టినటువంటి ఆ అన్య ఆరాధన కావాలా? వారు చెప్పినారు, దేవుని ప్రజలారా, మాకు దేవుడే కావాలి, మా దేవుడే మాకు కావాలి, మా దేవుని తప్ప వేరే వాళ్ళని మేము సేవించమని కరాఖండిగా చెప్పేశారు. రాజుకు కోపం వచ్చింది, అగ్నిగుండంలో పడవేయించేస్తామన్నాడు. మరి దేవుడు తన భక్తుల్ని కాపాడుతాడా? కాపాడ్డా? దేవుడు అలా చూస్తూ ఊరుకుంటాడా? దేవుడు ఏం చేశాడండి మనందరికీ తెలుసు. దేవుని ప్రజలారా, వారికి ఎంతో అపాయం ఎదురైంది, వారికి ఎంతో ఆపద ఎదురైంది. అయినప్పటికీ ఎంత అపాయం ఎదురైనా సరే వారికి ఏ హాని కూడా కలగదు. సైనికులు షద్రకు మేషాకు అబేద్నెగోల్ని అగ్నిగుండంలో పడేశారు ప్రియులారా. పడవేయగానే దేవుడు అంతకు ముందే షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేయక ముందే దేవుడే అగ్నిగుండంలోనికి దిగి వచ్చాడు. అందువల్లనే అది ఏమాత్రం కూడా వారిని కాల్చివేయలేకపోయింది. ఒకవేళ పడవేసిన తర్వాత దేవుడు వస్తే వాళ్ళు కాలిపోతారు, వాళ్ళ శరీరం అంతా కూడా కాలిపోతుంది, చనిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వారికంటే ముందుగా దేవుడే ఆ అగ్నిగుండంలోనికి ఆయన దిగి వచ్చేసాడు. అందుకే ఆ అగ్నిగుండం వారిని ఏమి కూడా చేయలేకపోయింది. దేవునికి మహిమ కలుగును కాక. అగ్నిగుండం ఏమైనా కాల్చిందని, వాళ్ళ వస్త్రాలను కాల్చిందా? వాళ్ళ శరీరానికి ఆ వాసన కాల్చిందా? లేకపోతే వాళ్ళ తల వెంట్రుకలను కాల్చిందా? ఏమీ కూడా చేయలేకపోయింది. అంటే దాని అర్థం ఏంటి? వారికి ఏ అపాయం కూడా కలుగలేదు, ఎందుకంటే దేవుడే వారితో ఉన్నాడు. మరి దానియేలుకి ఏం జరిగిందండి? మనందరికీ తెలుసు దేవుని ప్రజలారా. సింహాలంటే మాటల, ఆహారం లేదు వాటికి, ఎప్పటి నుంచో చాలా ఆకలి అవుతూ ఉంది. గమనించండి, దానియేలుని సింహబోన్లో పడవేశారు. సింహాలన్నీ కూడా అతన్ని తుత్తునీలుగా చేసేయాలి, తన శరీరాన్ని పీక్కిని తినాలి, దుమ్ములు సైతము నవిలి పడవేయాలి. కానీ గమనించండి దేవుని ప్రజలారా, దానియేలు ప్రాణాలకి ఏ ఆపద రాదు. సింహాల నోలను దేవుడే మూయించి వేసి ఉన్నాడు. ఆయనకి ఏమైనా ఆపద వచ్చిందా? ఎవరైతే ఆపద కలగజేయాలనుకున్నారో, ఎవరైతే లేనిపోని మాటలు చెప్పి దానియేలుని మోసం చేయాలనుకున్నారో, ఎవరైతే దానియేలు జీవితాన్ని లేకుండా చేయాలనుకున్నారో వారి నాశనం అయిపోయారు, వారిలే అపాయంలో పడిపోయారు. కానీ దానియేలుకి ఏ విధమైనటువంటి ఆపద కానీ దానియేలుకి సంభవించలేదు. దానియేలు రక్షించింది ఎవరంటే దానియేలు సేవించే దేవుడే ఆయన కాపాడి. ప్రియ స్నేహితులరా, ఈ రోజున నీకు కూడా మనుషుల వల్ల ఎన్నో అపాయాలు నీకు వస్తూ ఉన్నాయా? నీ వారే నిన్ను నాశనం చేయాలనుకుంటా ఉన్నారా? నీ వారే నిన్ను శపిస్తా ఉన్నారా? నీ వారే నిన్ను అవమానపరుస్తున్నారా? నీ వారే నిన్ను నాశనం కోరుకుంటా ఉన్నారా? నీ వారే, నీ సొంత వారే, నీ కుటుంబస్తులే ఒకవేళ నీకు వ్యతిరేకంగా లేస్తా ఉన్నారేమో, భయపడొద్దు, దిగులు చెందొద్దు. దానియేలుని రక్షించలేదా దేవుడు? నిన్ను కూడా ఏ అపాయము రాకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. వారి యొక్క చేతిలో నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. వారి కలగజేసేటువంటి ప్రతి ఇక్కట్ల నుండి, కష్టాల నుండి దేవుడే నిన్ను ఏ అపాయం రాకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. కనుక దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ఆయన నీకు అనుగ్రహిస్తా ఉన్నాడు. ఏ అపాయము నీకు కలుగదు. దేవుడి వాగ్దానము మీ అందరి జీవితంలో నెరవేర్చి కృప కలిగినటువంటి దేవుడు ప్రభు అయిన యేసు మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపామయ యేసయ్యా, నీకు వందనాలు. ప్రభా, మమ్మల్ని కాపాడే మా కాపరి నీవు, మమ్మల్ని పోషించే మా పోషకుడు నీవు తండ్రి. మా ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి మరలా క్షేమంగా మేము వస్తున్నామంటే అది నీ కృపే, నీ కాపుదలే ప్రభువా, నీకు స్తోత్రములు. నేను మరి ముఖ్యంగా నీ ప్రియ బిడ్డలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతమంది అయితే ప్రభు ప్రయాణాలు చేస్తూ ఉన్నారు, వారందరి ప్రయాణాల్లో క్షేమాన్ని మీరు దయచేయండి. ఆపదలన్నీ కూడా నీ నామములో తొలగించండి దేవా, నీకు స్తోత్రాలు. మరి మోషేకి సెలవు ఇచ్చిన రీతిగా నా సన్నిధి నీకు తోడుగా వచ్చినట్టుగా ప్రభు, నీ బిడ్డల యొక్క ప్రయాణాల్లో తండ్రి నీ సన్నిధి వారికి తోడుగా పంపించండి. వారికంటే మీరు ముందుగా ప్రయాణం చేసి ప్రతి మార్గాన్ని సరళపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారికి పరిపూర్ణ స్వస్థత, ఆరోగ్యము నీ నామములో కలుగునుగాకని మేము ప్రార్థిస్తున్నాం. ఎవరైతే కుటుంబ సమస్యలతో ఉన్నారో వారికి నెమ్మది కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ప్రభువా ఇంకనూ కష్టాల్లో, వేదనలో, శోధనలో ఉన్నారో వారికి నాయన శాంతి సమాధానం మీరు కలగచేయండి ప్రభువా. మరి ముఖ్యంగా తండ్రి చదువుకునేటువంటి విద్యార్థులు ఉన్నారు, స్కూల్లో కాలేజెస్లో చదువుకుంటూ ఉన్నారు, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. కాపాడు, దీవించు, వారి చదువులో మంచి మార్కులు మీరు అనుగ్రహించండి. యవనస్తులను బట్టి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి, వారందరినీ మీరు రక్షించు ప్రభు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం మీరు దయచేయండి, ఏదో ఒక పని వారికి అప్పగించండి దేవా, నీకు స్తోత్రాలు. అయ్యా, చాలామంది మరి యవనస్తులు తండ్రి ఈ లోకంలో లోకానుసారంగా జీవిస్తూ ఉన్నారు, అటువంటి బిడ్డలు మీరు మార్చండి దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి అలాగే తండ్రి ప్రభువా, ఎవరికైతేనైనా గర్భఫలం లేదో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. చక్కని గర్భఫలం వారికి కలుగచేయండి. ఎవరైతే ప్రభువా గృహం లేదో వారికి గృహాలు మీరు దయచేయండి. ఎవరైతే అప్పుల బాధలతో ఉన్నారో వారికి విడుదల మీరు అనుగ్రహించండి. వారికి ఉన్నటువంటి రుణ సమస్యలు త్వరగా తీరుటకు సహాయం దయచేయండి దేవా, నీకు వందనాలు. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి జీవితాల్లో నీ కార్యాలు జరిగించు ప్రభువా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు మీరు అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, చాలామంది కుటుంబ జీవితాలు ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు ఉన్నాయి ప్రభువా. వాటన్నిటి నుండి కూడా నీ బిడ్డలను విడిపించండి దేవా, నీకు స్తోత్రాలు. అయ్యా, మరి ముఖ్యంగా తండ్రి మా దేశం కొరకు, దేశ ప్రజల కొరకు, దేశ నాయకుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడు, దీవించు, ఆశీర్వదించు దేవా, నీకు స్తోత్రాలు. ఇంకా ఎవరైతే ప్రభువా నిన్ను తెలుసుకోకుండా నీ రక్షణ భాగ్యం లేదో, బాప్తిస్మం లేదో, రక్షణ లేదో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యము అలాగే చేయండి దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, మరి ముఖ్యంగా ప్రభువా నీ దైవజనులు ప్రభువా ఎంతోమంది నాయన నీ సేవ చేసేటువంటి వారు ఉన్నారు. వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యవంతులుగా చేయండి. వారి సేవా ప్రయత్నాలు మీరు తోడుగా ఉండి వారి సంఘాలని, వారి కుటుంబ సభ్యులను దీవించు, ఆశీర్వదించు దేవానికి స్తోత్రములు నాయన. అయ్యా, మరి ముఖ్యంగా చాలామంది మా ప్రియులు దూర ప్రాంతాలు, గల్ఫ్ కంట్రీస్లోనైనా పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారు. వారికి మీరు తోడుగా ఉండేదేవా, ఏ కష్టం రాకుండా, ఏ ఆపద రాకుండా నీ బిడ్డలందరినీ మీరే కాపాడు, దీవించు, ఆశీర్వదించు దేవా, నీకు స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతిరోజు తప్పనిసరిగా ఈ వాగ్దానం ఎవరైతే వింటూ ఉన్నారో వారిని బట్టి ప్రత్యేక రీతిలో ప్రార్థిస్తున్నాం. కాపాడు, దీవించు, ఆశీర్వదించు. నీ నామం పేరట ప్రభావ వారు ఏదైతే నేను ప్రార్థిస్తున్నారో అవన్నీ వారు పొందుకును గాక. వారికి మీరు సహాయం దయచేయండి. లేదనకుండా కాదనకుండా వెంటనే మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ కృపలో కాపాడి, దీవించి, ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం మా ప్రభు. ఆమేన్.